హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ the devil don episode fifteen. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. ఈ విభిన్నమైన కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, పిచ్చి కోపంతో పేపర్ వెయిట్ని నేల మీద విసిరికొట్టి తన కోట్ తీసి చైర్పై పడేసి వాష్రూమ్కి వెళ్ళిన రణధీర్ మిర్రర్లో తనని చూసుకుంటూ, అప్పటంత హెల్ప్లెస్గా నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. అది నా లైఫ్లోనే వర్స్ట్ టైం. కన్నీళ్లు నిండిన రణధీర్ కళ్ళు అగ్ని గోళాల్లా ఎర్రగా మండుతున్నాయి. పళ్ళు బిగించి గట్టిగా కళ్ళు మూసుకుని తనని తాను తమాయించుకుని ఫేస్ వాష్ చేసుకుని క్యాబిన్లోకి వచ్చాడు. గ్లాస్ ఎత్తి వాటర్ గడగడా తాగేసి మనీషాకి కాల్ చేశాడు. క్షణాల్లోనే క్యాబిన్లోకి వచ్చి అతని ముందు నిలబడింది మనీషా. గుడ్ మార్నింగ్ సార్ అని గ్రీట్ చేస్తూ, మనీషా ఈరోజు మీటింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేయి అని సీరియస్ టోన్లో ఆర్డర్ పాస్ చేశాడు రణధీర్. మనీషా సంకోచిస్తూ, కానీ సార్ ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ అని చెప్తూ ఉంటే, నేను చెప్పింది చెయ్యి, I don't want to meet anyone అన్నాడు రణధీర్ కోపంగా. అప్పుడే రియాన్ లోపలికొచ్చాడు. గుడ్ మార్నింగ్ సార్ అని గ్రీట్ చేసింది మనీషా మెల్లిగా. తనని వెళ్ళిపోమని సైగ చేశాడు రియాన్. మనీషా తల ఊపి ఫాస్ట్గా వెళ్ళిపోయింది. మనీషా వెళ్ళిపోగానే రణధీర్ రియాన్ వైపు కోపంగా చూస్తూ, నువ్వు నా క్యాబిన్ కిందకొచ్చావు అని అరిచాడు. రియాన్ ముందుకు అడుగుపెట్టి అన్నయ్యని కౌగిలించుకున్నాడు. సారీ అన్నయ్య, ఎర్లీ మార్నింగే నిన్ను చాలా బాధపెట్టాను. నువ్వు మళ్ళీ ఏమైపోతావో అన్న భయంలో అలా మాట్లాడాను. Please forgive me. Rayon కౌగిలిలో రణధీర్ కాస్త శాంతించాడు. ఓకే ఓకే రియాన్ని దూరంగా నెట్టడానికి ప్రయత్నిస్తూ అన్నాడు రణధీర్. అలా కాదు, ముందు నువ్వు నన్ను క్షమించనని చెప్పు. రియాన్ చైల్డిష్నెస్కి రణధీర్ మొహంలో చిరునవ్వు చేరింది. ఓకే, ఇక నీ యాక్టింగ్ ఆపు, నువ్వు నీ మూడ్ బెటర్ చేసుకో. రియాన్ మాటలకు చిన్నగా తల ఊపి, ఇక వెళ్ళి ఏదైనా వర్క్ చెయ్యి అన్నాడు రణధీర్. రియాన్ చిన్నగా నవ్వి, చేస్తాను కానీ ఈరోజు నైట్ రెడ్ ఫాక్స్ హోటల్కి వెళ్తున్నావా అని అడిగాడు. వెళ్తున్నాను అన్నట్టుగా నిలువుగా తలూపాడు రణధీర్. కానీ అన్నయ్య, ఆరుహిని టూ ఇయర్స్ కాంట్రాక్ట్తో లాక్ చేయాల్సిన అవసరం ఏముంది? రణధీర్ నవ్వి, నేను తనతో కొన్ని అకౌంట్ సెటిల్ చేసుకోవాలి అని అనేసరికి రియాన్ ఒకంత షాకింగ్గా చూశాడు. అతని మైండ్లో ఎన్నో ప్రశ్నలు చెలరేగుతున్నాయి. వాటన్నింటికీ రణధీర్ మాత్రమే సమాధానం చెప్పగలడు. కానీ ఇప్పటికీ తను అన్నయ్య మూడ్ స్పాయిల్ చేశాడు. అందుకే ఇంకేం ప్రశ్నలు అడగదలుచుకోలేదు. ఓకే అన్నయ్య, బాయ్. రియాన్ క్యాబిన్ నుండి బయటికి వెళ్ళగా చైర్లో వెనక్కి వాలి దీర్ఘ ఆలోచనల్లో మునిగిపోయాడు రణధీర్.
సాయంత్రం ఐదు గంటలు. మిర్రర్ ముందు నిలబడి రెడీ అవుతుంది ఆరోహి. జాబ్ ఫస్ట్ డే కావడంతో ఎగ్జైట్మెంట్తో కూడిన హ్యాపీనెస్తో ఆమె మొహం వెలిగిపోతుంది. ఫార్మల్ ప్యాంట్ షర్ట్ వేసుకుని హెయిర్ లీవ్ చేసి లైట్ మేకప్ వేసుకుని రెడీ అయిపోయి సాక్షికి హగ్తో బాయ్ చెప్పి ఆటోలో హ్యాపీగా హోటల్కి బయలుదేరింది. థర్టీ మినిట్స్లో రెడ్ ఫాక్స్ హోటల్ ముందు ఆటో ఆగింది. హోటల్ని ఒకసారి చూసి పైకి చూసి దేవుడిని మనసులో మొక్కుకొని హోటల్లోకి అడుగుపెట్టింది. తను రాగానే మేనేజర్ దగ్గరకొచ్చాడు. Good morning Aarohi, welcome to Red Fox hotel చిరునవ్వుతో ఆహ్వానిస్తూ ఆమె ఐడి కార్డ్ అందించాడు. గుడ్ మార్నింగ్ సార్ నవ్వుతూ బదులిస్తూ ఐడి కార్డ్ తీసుకుని మెడలో వేసుకుంది. ఐఎమ్ కిషోర్, నేను ఇక్కడ ఫ్లోర్ మేనేజర్ని అని తనని తాను ఇంట్రడ్యూస్ చేసుకుని మిగతా స్టాఫ్ అందరికీ ఆరోహిని పరిచయం చేసి తర్వాత రిసెప్షన్కి తీసుకెళ్లాడు. ఇదే మీ రిసెప్షన్ డెస్క్, మీకు తెలుసు కదా. ఈ వర్క్తో పాటు మీరు చైర్మన్ సార్ అసిస్టెంట్గా కూడా వర్క్ చేయాలి. సార్ ఇప్పుడు ఆయన క్యాబిన్లో ఉన్నారు. ఆయన కాల్ చేస్తే ఇంటర్ క్యామ్లో నెంబర్ ఫ్లాష్ అవుతుంది. మీకు ఇంకేమైనా హెల్ప్ కావాలంటే చైతన్యతో మాట్లాడండి. Yes sir. అప్పుడే చైతన్య వచ్చాడు. హాయ్, I'm Chaitanya, నేను మీతో పాటు ఇక్కడ రిసెప్షనిస్ట్ని. తనని తాను ఇంట్రడ్యూస్ చేసుకుని నవ్వుతూ చేయందించాడు. Hi, nice to meet you. అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చి తన డెస్క్ దగ్గరికి వెళ్ళి పనిలో పడింది ఆరోహి. పది నిమిషాల తర్వాత ఇంటర్ క్యామ్లో ఒక నెంబర్ ఫ్లాష్ అయింది. చైతన్య అది చూసి చైర్మన్ సార్ కాలింగ్, త్వరగా ఆన్సర్ చెయ్యి అన్నాడు. ఆరోహి ఫాస్ట్గా రిసీవర్ తీసుకుని హలో హలో సార్ అంది. Miss Aarohi, come to my cabin. అవతలి వైపు నుండి ఒక గంభీరమైన స్వరం వినిపించింది. Yes sir. Aarohi receiver పెట్టేసి త్వరగా డ్రెస్ జుట్టు సరిచేసుకుని చైతన్యని చైర్మన్ క్యాబిన్ అడిగి పరుగులాంటి నడకతో వెళ్ళింది. ఫస్ట్ టైం చైర్మన్ని మీట్ అవుతున్న టెన్షన్తో ఆమె గుండె దడదడలాడుతుంది. క్యాబిన్ రాగానే ఒక్క క్షణం ఆగి మోహన్లో చిరునవ్వుని తెచ్చిపెట్టుకుని క్యాబిన్ డోర్ నాక్ చేసింది. కమిన్. లోపల నుండి సమాధానం రాగానే డోర్ తీసుకుని లోపలికి వెళ్ళింది ఆరోహి. చైర్లో అటువైపు ఫేస్ చేసి కూర్చుని ఉన్నాడు chairman. Good evening sir, I'm Aarohi, me new అసిస్టెంట్ని చిరునవ్వు చిందిస్తూ అంది ఆరోహి. I know miss Aarohi. ఆ గొంతు వినగానే అది రణధీర్ గొంతులా అనిపించి ఆరోహి పెదవులపై నవ్వు క్రమంగా మాయమైంది. కళ్ళు పెద్దవి చేస్తూ అతను ఎవరా అని ఊపిరి బిగబట్టి తొంగి చూస్తున్న ఆరోహి రణధీర్ ఒక్కసారిగా తన వైపుకు తిరగడంతో అతన్ని చూసి కరెంట్ షాక్ కొట్టిందానిలా స్తంభించిపోయింది. ఏంటి రణధీర్లా కనిపిస్తున్నాడు? నేను భ్రమపడుతున్నానా?
తనలో తాను అనుకుంటూ కళ్ళు నలుముకొని మళ్ళీ చూసింది. ఎదురుగా షార్ప్ లుక్స్తో కిల్లింగ్ స్మైల్తో చూస్తున్న రణధీర్ కనిపించేసరికి ఆరుహి గుండాగినంత పనైంది. నువ్వా? దాదాపుగా అరిచింది షాక్తో కూడిన కోపంతో. ఎస్, నేనే నవ్వుతూ అన్నాడు రణధీర్ ఆమె షాకింగ్ రియాక్షన్ని ఎంజాయ్ చేస్తూ. ఆరుహి తన చేతులతో పిడికిలి బిగిస్తూ, నువ్విక్కడేం చేస్తున్నావు అని అంది. నువ్వు రణధీర్ ఆరుహి వైపు తన చేతిలో ఉన్న పెన్ చూపిస్తూ, Miss Aarohi, is this the way to talk to your boss అన్నాడు సీరియస్గా. నువ్వు బాస్ ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? అతని దగ్గరకు వస్తూ అంటున్న ఆరోహి రణధీర్ ఇచ్చిన సీరియస్ లుక్కి తడబడుతూ, నువ్వు నువ్వే ఇక్కడ చైర్మనా అంది. రణధీర్ కుర్చీపై వెనక్కి వాలి ఆరోహి వైపు చూస్తూ, Since I'm sitting on the chairman chair, it's clear that I'm the chairman, Miss Aarohi. షాక్తో కళ్ళు తేలేసిన ఆరోహి సడన్గా ఏదో రియలైజ్ అయ్యి, హో అంటే నిన్న నన్ను ఇంటర్వ్యూ చేసిన పర్సన్ మిస్టర్ రియాన్ చక్రవర్తి అంటుంటే రణధీర్ నవ్వి, హీజ్ my brother అన్నాడు. హో, సో ఇదంతా మీ ప్లానేనా? కోపంతో పిడిగిలి బిగించి అంది ఆరుహి. రణధీర్ లేచి నిలబడి తన చేతులను పాకెట్స్లో పెట్టుకుని తన ముందున్న టేబుల్కి ఆనుకుని చిరునవ్వుతూ చూస్తూ, you're very smart, ఏ విషయాన్నైనా చాలా ఈజీగా అండర్స్టాండ్ చేసుకుంటావు అన్నాడు. Stop your nonsense Randhir, ఈ యూజ్లెస్ వర్క్ నేను చేయాలనుకోవడం లేదు. నీకు సంబంధించిన ఏ కంపెనీలోనూ హోటల్లోనూ నేను వర్క్ చేయాలనుకోవడం లేదు. I'm leaving this job. కోపంగా వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్న ఆరోహి, నువ్వు వెళ్ళిపోవాలి అనుకుంటే వెళ్ళిపో, బట్ నువ్వు వెళ్ళే ముందు ఫిఫ్టీ ల్యాక్స్ కాంపన్సేషన్గా పే చేసి వెళ్ళు. రణధీర్ మాటలకు డోర్ బయట పెట్టబోయిన ఆరోహి అడుగు అక్కడే ఆగిపోయి షాకింగ్గా వెనక్కి తిరిగి చూసింది. టూ ఇయర్స్ వరకు జాబ్ వదిలి వెళ్ళనని, ఒకవేళ వెళ్తే ఫిఫ్టీ ల్యాక్స్ పే చేయాలని నిన్న రెడ్ ఫాక్స్ హోటల్తో నువ్వు కాంట్రాక్ట్ సైన్ చేసిన విషయం నువ్వు మర్చిపోయి ఉంటావు అనుకుంటా అన్నాడు. ఆరోహి మైండ్ అంతా బ్లాంక్ అయిపోయింది. నువ్వు ఇదంతా కావాలని చేసావు కదా? రణధీర్ ఈవిల్ స్మైల్ ఇచ్చి, నీకు తెలుసు కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు? ఎస్, నేను ఇదంతా ఇంటెన్షనల్గానే చేశాను. నీకు జాబ్ అవసరమని నాకు తెలుసు కాబట్టి జాబ్ నోటిఫికేషన్ని మీ కాలేజ్ నోటీస్ బోర్డులో పెట్టించాను. రియా నిన్ను ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ చేసేలా చేసి కాంట్రాక్ట్పై సైన్ చేయించాను. కావాలనే చేశాను. ఏం చేస్తాను ఇప్పుడు చెప్పు? ఆరుహి కళ్ళలోకి చూస్తూ ఆమె దగ్గరికి అడుగులు వేయసాగాడు. ఆరుహి భయంతో వెనక్కి అడుగులు వేస్తుంది. రణధీర్, ముందు కదలకు, అక్కడే ఆగు. ఆరుహి మాటలు పట్టించుకోకుండా ఆమె వైపు కదులుతూనే ఉన్నాడు. వెనక్కి రెండు అడుగులు వేసిన ఆరుహి వెనక సోఫా ఉండడంతో దానిపై పడిపోయింది. తను కంగారుగా లేచేలోపే తన పైన వాలిపోయాడు రణధీర్. ఆరోహి కళ్ళు పెద్దవి చేస్తూ బెదురుగా చూస్తుంది. రణధీర్ ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ, నేను ఇప్పుడు చాలా దూరం వచ్చాను. It's very hard to turn back Miss Aarohi. చెప్పు, నువ్వు ఇక్కడ వర్క్ చేస్తావా లేదా నాకు ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తావా అంటుంటే అతన్ని అంత దగ్గరగా చూసి ఆరోహికి నోటమాట రావట్లేదు. రణధీర్ ఆమెను ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు మై మర్చిపోయి చూస్తూ ఆరోహి పెదవులను చేత్తో టచ్ చేయబోతుంటే రణధీర్ నాకు దూరం జరుగు అంది కోపంగా. Where is the respect baby? ఆమె పెదవులకు మరింత దగ్గరగా అతని పెదవులను తెచ్చాడు. అంటే సార్, రణధీర్ సార్ తడబడుతూ అంది ఆరోహి. రణధీర్ తన కనుబొమ్మలను పైకెత్తి now it's fine అని అంటూ ఆరోహి బుగ్గని సుతారంగా తట్టి అతని పెదవులను ఆమె పెదవులపై నొక్కి ఇంటెన్స్గా కిస్ చేస్తున్నాడు. ఆరోహి అతని భుజాలపై చేతులు వేసి వెనక్కి నెట్టడానికి ప్రయత్నించింది. కానీ ఆమె అతన్ని కదపలేకపోయింది. రణధీర్ ముద్దు మరింత డీప్గా మారింది. ఆమె లేత పెదవులు రణధీర్ పెదవుల మధ్య సుతి మెత్తగా నలిగిపోతున్నాయి. కొన్ని క్షణాలు ముద్దు పెట్టుకుని లేచి నిలబడ్డాడు. ఆరోహి హెవీగా బ్రీత్ తీసుకుంటూ అతని కోపంగా చూసింది. నువ్వు దూరంగా ఉండలేవా? నన్ను ఎందుకు కిస్ చేశావు? అరిచింది లేచి నిలబడుతూ. It's my wish అన్నాడు రణధీర్ తన కోట్ సర్దుకుంటూ. ఆరోహికి పిచ్చి కోపం వచ్చింది. అతని తలపై టపాటపా కొట్టాలి అనిపించింది. కోపంగా అతని దగ్గరకు వచ్చి, see Mister Randhir Chakravarthy sir, behave properly. ఇది ఆఫీస్, సో నా నుండి దూరంగా ఉండండి అంది. ఈ హోటల్ నాది, నేను నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను. నీకు ముద్దు నచ్చకపోతే అది వేరే విషయం అని రణధీర్ అంటుంటే నిన్ను పళ్ళు బిగించి చూపుడు వేలు చూపిస్తూ అంది ఆరోహి. రణధీర్ ఆమె వేలిని పట్టుకుని, నీకు ముద్దు నచ్చకపోతే నా ముద్దు నాకు తిరిగివచ్చు అన్నాడు. ఆరోహి రణధీర్ వైపు చూసింది. అతని కళ్ళలో ఒక వింత అల్లరి. మైండ్ your work sir అని చెప్పి మొహం తిప్పేసుకుంది ఆరోహి. Okay then will talk about business అని అంటూ అతని పాకెట్లో నుండి కర్చీఫ్ తీసి ఆమె పెదవులపై స్ప్రెడ్ అయిన లిప్స్టిక్ తుడుస్తుంటే ఆరోహి ఊపిరి బిగబట్టి అలాగే బిగుసుకుపోయి చూస్తుంది. నీ లిప్స్టిక్ ఫ్లేవర్ చాలా బాగుంది, I like it, don't change it అల్లరిగా అంటూ వెళ్ళి తన చైర్లో కూర్చున్నాడు. ఆరోహి ఫ్రస్ట్రేషన్తో మూతి బిగించి చూస్తుంది. దేవుడా, నీకు నా మీద కొంచెం కూడా జాలేదా? నన్ను డెవిల్ దగ్గర కంప్లీట్గా లాక్ చేశావు, తప్పించుకునే దారి లేకుండా. జాబ్ వచ్చిందని ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో ఆ హ్యాపీనెస్ లేకుండా చేసావు. నేను ఇంకా సఫర్ అయ్యేలా చేస్తున్నావు. నీకేమైనా న్యాయంగా ఉందా? మనసులో అనుకుంటున్న ఆరోహి. మిస్ ఆరోహి రణధీర్ వాయిస్కి అతని వైపు దృష్టి మరల్చింది. రణధీర్ టేబుల్ డ్రాయర్ నుండి ఒక ఫైల్ తీసి ఆరోహి ముందుంచి, మిస్ ఆరోహి.
ఇది హోటల్ స్టాఫ్ రూల్స్ బుక్, దీన్ని చాలా కేర్ఫుల్గా చదువు. ఒక్క రూల్ బ్రేక్ చేసినా ఆ రోజు శాలరీలో టెన్ పర్సెంట్ తగ్గించబడుతుంది. అండ్ ఇంకా ఎక్కువ రూల్స్ బ్రేక్ చేస్తే ఆ రోజు శాలరీ సగం తగ్గించబడుతుంది అండ్ పనిష్మెంట్ కూడా ఉంటుంది అని అన్నాడు. ఆరోహి తల ఊపింది అంగీకారంగా. ఇప్పుడు నువ్వు నా డ్యూటీస్ చూసుకోవాలి. సో ఫస్ట్ నేను రాగానే నువ్వు నా కాఫీ తీసుకురావాలి, స్వయంగా నీ అందమైన చేతులతో ప్రిపేర్ చేసి. ఒక స్పూన్ షుగర్, లిటిల్ మిల్క్. ఆరోహిని పైకి కిందకి ఓరగా చూస్తూ, ఏదైనా నాకు స్ట్రాంగ్గా ఉంటేనే చాలా ఇష్టం అన్నాడు దరహాసంతో. ఆరోహి కనుబొమ్మలు పైకెత్తి కోపంగా చూసింది అతని వైపు. టైంకి వర్క్లోకి రావాలి, నా వర్క్స్ అన్నీ టైంకి చేయాలి. ఏ హోటల్ గెస్ట్కి నీపై ఎటువంటి కంప్లైంట్ ఉండకూడదు. నాకు ఇన్ఫార్మ్ చేయకుండా లీవ్ తీసుకోకూడదు. డ్యూటీ టైంలో హోటల్ నుండి బయటికి వెళ్ళకూడదు. మిగిలిన రూల్స్ బుక్లో ఉన్నాయి అన్నాడు బుక్ అందిస్తూ. ఆరోహి అంగీకారంగా తల ఊపి is very rude అని గొనుక్కుంది. రణధీర్ కనుబొమ్మలు ముడివేసి చూస్తూ, నువ్వేదో గొనుగుతున్నావు అన్నాడు. ఆరోహి తడబడి తల అడ్డంగా ఊపుతూ, ఏం లేదు, నేనేమనలేదు అంది. తన అమాయకత్వాన్ని చూసి నవ్వాడు రణధీర్. ఆరోహి బుక్ తీసుకుని వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే, నేను నిన్ను వెళ్ళమని చెప్పలేదు అన్నాడు రణధీర్ లౌడ్ వాయిస్తో. టక్కున వెనక్కి తిరిగింది ఆరోహి. టెన్ మినిట్స్లో నా కాఫీ నా టేబుల్ మీద ఉండాలి అన్నాడు రణధీర్. ఏంటి టెన్ మినిట్సా? సార్, నాకు హోటల్ అంత బాగా తెలియదు, అంత త్వరగా కాఫీ ఎలా వస్తుంది? రణధీర్ భుజాలు ఎగరేసి, ఇప్పుడు నీ డ్యూటీని ఎలా చేయాలో నేను నీకు నేర్పించాలా అని అంటూ తన పాకెట్లో నుండి స్టాప్ వాచ్ తీసి your time start now అని చెప్పి స్టార్ట్ చేశాడు. ఆరోహి కళ్ళు పెద్దవి చేసి ఫాస్ట్గా క్యాబిన్ నుండి బయటికి పరిగెత్తింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? రణధీర్ చెప్పిన టెన్ మినిట్స్ టైంలో ఆరోహి కాఫీ తీసుకొస్తుందా, లేదా రణధీర్ చేతిలో మళ్ళీ బుక్ అవుతుందా? రణధీర్ ఆరోహిల మధ్య ఎలాంటి ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఆరోహిని దక్కించుకోవడానికి రణధీర్ ఎలాంటి ప్రయత్నాలు చేయబోతున్నాడు? ఆరోహి వాటిని ఎలా ఫేస్ చేయనుంది? ఆరోహికి జాబ్ వచ్చింది రణధీర్ దగ్గరే అని తెలిసి సాక్షి ఎలా రియాక్ట్ అవుతుంది? అద్భుతమైన కథనంతో, ఊహకందని మలుపులతో ఎంతో ఆసక్తికరంగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.